కాంటది ఇలాగ సీల్ ఇక్కడ వేస్తాము, సీల్ని చూడాలి. ఇదిగోండి, ఇక్కడ కూడా బాటు ముద్రేయడం జరిగింది. Twenty four year ఏ క్వార్టర్ ఇన్స్పెక్టర్ స్టాంప్, మూడు ముద్రలు ఈ బాట్ మీద సీసం మీద వేయడం జరుగుతుంది.
Okay sir.
అలాగే ఇక్కడ ఉండే ట్రేడర్స్ అందరికి కూడా ఇదే విధంగా స్టాంపింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
Weighment measurement, వినియోగదారులు కొన్న వస్తువులను, వెజిటేబుల్స్ని, ఫ్రూట్స్ని, అలాగే ఫిష్, మటను ఇట్లాంటివి అన్నీ కూడా తూకం సరిగ్గా ఉందా లేదా చెక్ చేయడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఇక్కడ మార్కెట్లో పెట్టడం జరిగింది. ఇందు మూలంగా ఇక్కడ ఉండే ట్రేడర్స్ని కూడా వాళ్ళ యొక్క కాంటా బాట్లు ముద్రయించుకొని స్టాంపింగ్ చేయించుకొని వాడవలసిన సందేశాన్ని మేము వాళ్ళకి అప్పచెప్పాము. అంతేకాకుండా వినియోగదారులకి తూకంలో మోసం కలగకుండా ఉండాలని ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి తూకాలు వాళ్ళు కొనుక్కున్న వస్తువులను మా యొక్క వేయింగ్ మిషన్తో తూకం చేసి చెక్ చేసి కరెక్ట్ ఉందా లేదా వేమెంట్ వాళ్ళకి చూపిస్తున్నాం. ప్రజలు చైతన్యవంతులై వాళ్ళ వేమెంట్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి నష్టం జరగకుండా లాభం జరిగేలాగా మేము డిపార్ట్మెంట్ ద్వారా ప్రయాసపడుతున్నాము. అలాగే ఇక్కడ ఉండే ట్రేడర్స్ యొక్క కాంటా బాట్లు కూడా మా యొక్క కాంటా బాట్లతోని సరిచేసి ముద్రేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క ట్రేడర్కి తూనికల కొలతల శాఖ ద్వారా ముద్ర వేయబడిన బాట్లే వాడాలని మేము వాళ్ళకి తెలియపరిచి అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాము. అలాగే వినియోగదారులు కూడా చైతన్యవంతులై వాళ్ళ యొక్క కొనుక్కున్న వస్తువులను క్రాస్ చెక్ చేసుకొని కరెక్ట్ ఉన్న వేమెంట్ని తీసుకోవాలి. ఒకవేళ ఎవరైనా తక్కువ ఇస్తే మేము డిపార్ట్మెంట్ ద్వారా వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇక్కడ మార్కెట్లోనే కాదు కానీ బయట కూడా తూనికల కొలతలు ట్రేడర్స్ ముద్రయించినవి వాడాలి. అంతేకాకుండా వాళ్ళ తూకాల్లో ఎట్లాంటి మోసం జరిగినా మాకు మా ఆన్లైన్ కి పోర్టల్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ట్రేడర్స్ మీద తగిన చర్య తీసుకొని కన్జ్యూమర్ యొక్క ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మెట్రాలజీ నిర్మల్ కుమార్ నా పేరు, నిమా నిజామాబాద్ జోన్. అలాగే మా డిస్ట్రిక్ట్ ఇన్స్పెక్టర్ సుజాత్ అలీ.
ఆ, నిజామాబాద్ డిఎల్ఎంఓ అలాగే మా సిబ్బందితో కలిసి ఇక్కడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజలందరూ చైతన్యవంతులై మరి వాళ్ళ తూకాలు ఆ, ఎలాంటి మోసాలు జరగకుండా అరికట్టడానికి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఎలాంటి మోసాలు తూకాల్లో జరిగినా మాకు వెంటనే ఫిర్యాదు చేసినట్లయితే మేము తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఫిర్యాదు ఉంటే మా డిస్ట్రిక్ట్ ఇన్స్పెక్టర్ సుజాత అలీ యొక్క మొబైల్ నంబరు తెలియపరచబడుతుంది. ఈ మొబైల్ నంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క ఫిర్యాదుని మాకు తెలియపరిస్తే వెంటనే మేము తగిన చర్య తీసుకొని ఆ యొక్క ఆ, ఆ యొక్క కంప్లైంట్ని అటెండ్ అవుతామని సభాపూర్వకంగా హామీ ఇస్తాం.
Toll free number one eight double zero four two five double zero triple three toll free number అండి. నా number nine eight four double nine six zero one zero three అండి.